Yes, good morning friends, good morning. నేను మీ పైడిపాల రమ్య రాజమౌళి. ఒక పారామెడికల్ సిబ్బందిగా ఉంటూ నేను ఒక మెడికల్ షాప్ రన్ చేసుకుంటూ వెస్టేజ్ అనే ఒక సిస్టాన్ని నేను పార్ట్ టైమ్గా బిల్డ్ చేస్తున్నాను. సో నేను ఈ చిన్న వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రతి మనిషికి 100%లో 60% వాటరే మెయిన్ ఇంపార్టెంట్. సో వాటర్ అనేది ఎలా ఉంటుంది ఏంది అన్నది మీకు ఒక చిన్న డెమో చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ చూసుకుంటే ఇది మున్సిపాలిటీ వాటరు, మనము ఇప్పుడు మిషన్ భగీరథ కావచ్చు, అలాంటి వాటర్ ఇది మిషన్ భగీరథ వాటరు. సో చూడండి, జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇది మనం బయట దొరికే ఆక్వా గార్డ్ వాటర్ ఇది. నేను దీంట్లో పోస్తున్నాను. చూడండి మిత్రులారా, మన వాటర్ ఎంత కలుషితమైందన్నది మీకు నేను చూపించడానికే ఈ చిన్న ప్రయత్నం. ఇది టాటా వాటరు, టాటా కంపెనీ వారిది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వేస్తున్నాను. మరి ఈ వాటరు అన్నీ ఎలా ఉన్నాయో ఒక్కసారి మీకు పిహెచ్ వాల్యూ అనేది నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇది పిహెచ్ వాల్యూ చూసే లిక్విడ్ ఇది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో దీన్ని ఒక 2-3 డ్రాప్స్ నేను దీంట్లో వేస్తాను. చూడండి ఏది ఎలా అవుతుందో ఒక్కసారి మీరు గమనిస్తే కనుక మనం ఎలాంటి వాటరు మనం తాగుతున్నామన్నది మీకు తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎలా మారుతుందో ఒక్కసారి గమనించండి. ఎలాంటి వాటరు మనము తీసుకుంటున్నాం అన్నది మీకు ఒక్కసారి చూసుకోండి. చూడండి, ఇలాంటి వాటర్ మనం తాగాలి, కానీ ఈ వాటర్ ఎలా అవుతుందో ఒక్కసారి మీరు గమనిస్తే కనుక మీరు ఒక్కసారి చూడండి. దీంట్లో ఈ షీట్లో కనుక ఉంది కదా, alkaline water, natural water plus acid water. ఈ మూడు రకాల వాటర్లో మనకు ఇక్కడ మ్యాచింగ్ అయినాయి ఒక్కసారి చూసుకోండి. ఇవే వాటరు మనం తాగితే ఎలాంటి పరిస్థితిలో ఉంటామో ఒక్కసారి నేను ఎలక్ట్రైజర్ పెట్టి మీకు నేను దీంట్లో ఉన్న అది చూపిస్తాను. ఒక్కసారి మీరు గమనించండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది ఎలక్ట్రలైజర్. ఇది మనకు బయట మా షాపింగ్ మాల్లలో దొరుకుతుంది. చూడండి, ఇది నేను మీకు నేరుగా చూపిస్తాను. ఇది వాటరు, ఇది ఒకసారి చూసుకుంటే ఇది షార్ప్ వాటర్ ప్యూరిఫై. ఇది నేను రెగ్యులర్గా వాడే షార్ప్, మన వెస్టేజ్ కంపెనీలో దొరికే షార్ప్ ప్యూరిఫై వాటర్ ఇది. నేను దీంట్లో పోస్తున్నాను. దానికి దీనికి వ్యత్యాసం అనేది మీకు చూపిస్తాను. ఒకసారి మీరు గమనించండి. షార్ప్ వాటర్ ప్యూరిఫైర్ ఎలా ఉంటుంది ఏంది అన్నది మీకు ఒక్కసారి మీకు కనబడుతుంది. దీంట్లో కూడా నేను పిహెచ్ వాల్యూ వేసి చూపిస్తాను, మన పిహెచ్ వాల్యూ ఎలా ఉంటుందో అన్నది ఒక్కసారి మీరు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది.
చూసారా లీడర్స్ ఎలా ఉన్నాయో? ఒక్కసారి మన ఎలక్ట్రలైజర్ పెట్టి నేను మీకు వాటర్ అనేది ఎలా ఉంటాయో ఒక్కసారి మీరు చూడండి. ఇది ఒక 1-2 మినిట్స్లో మీకు తెలిసిపోద్ది అసలు ఏం వాటర్ తాగుతున్నాం మనము, ఈరోజు భూమి మీద ఎలాంటి వాటర్ ఉన్నదో ఒక్కసారి మనం ఫిల్టర్ని ఎందుకు యూజ్ చేయాలి అన్నది మీకు ఒక్కసారి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి క్లారిటీ ఇస్తాను. చూడండి మిత్రులారా, ఇప్పుడు బయట దొరికే ఆల్కలైన్ వాటర్ కావచ్చు, ఏదైనా వాటర్ కావచ్చు, దేంట్లో కూడా మనకు డెడ్ వాటర్ తప్ప ఏం లేదు. ఒక్కసారి ఇక్కడ గమనించి చూడండి ఎలాంటి వేరియేషన్ వస్తుందో చూడండి లీడర్స్. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు గమనించండి ఎలా ఉంటుంది పరిస్థితి మనది అన్నది చూడండి. ఇక చూడండి, మనము మున్సిపాలిటీ వాటరు, ఇది మున్సిపాలిటీ వాటరు, ఇది మన water purify water, Sharp water purify water. ఇక చూడండి అది ఎలా మొత్తం మెటల్స్ వస్తున్నాయో ఒక్కసారి మీరు గమనించండి, ఎలా బ్లాక్ అవుతుందో చూడండి. అది అందులో అంతా మొత్తం మెటీరియల్ అంతా కూడా ఖనిజ లవణాలు అన్నీ కూడా భూమిలో దొరికే కెమికల్స్ అవన్నీ కూడా మీకు బయట కనిపిస్తున్నాయి. సో ఇదే వాటర్ మనం డైరెక్ట్ తీసుకుంటే కిడ్నీలు దెబ్బకే ఫెయిల్ అయిపోతాయి. ఒకసారి మీరు గమనించాలి. ఇక్కడ చూడండి, ఇది కూడా చూడండి, ఇక్కడ మనం ఏం వేసినాం, ఆక్వా గార్డ్ది వాటర్ ఒక దాంట్లో వేసాము, ఇలానేమో మన షార్ప్ వాటర్ ప్యూరిఫై చేసాము. మరొకసారి దీన్ని కూడా రిజల్ట్ చూద్దాము. ఇక్కడ చూడండి, ఇది మనం డైరెక్ట్ మనం తాగితే ఎలా ఉంటుందో మన పరిస్థితి ఏందో చూసుకోండి ఒక్కసారి. చూసారా మిత్రులారా, ఇదంతా చూడండి ఎంత ఘోరమైన పరిస్థితిలో వాటర్ మన కింద. మన అదే షార్ప్ ప్యూరిఫై వాటర్ చూడండి ఎంత నీట్గా ఉందో. దీంట్లో ఎలాంటిది కెమికల్ లేదు, ఏది లేదు, అన్నీ కూడా తీసేసింది, నీట్గా ఉంచింది. మీరు ఒక్కసారి గమనించాలి లీడర్స్. ఇది ఆక్వా గార్డ్ అని మనకి ఇక్కడ షాపులలో దొరుకుతుంది కదా, ఒకసారి చూడండి దీన్ని ఎలా అవుతుందో ఒక్కసారి చూడండి, గమనించండి. దీంట్లో కూడా ఆల్రెడీ మెటల్స్ వస్తుంది చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి లీడర్స్. మీకు గమనిస్తున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి, మనం తాగే వాటర్ వల్ల ఎన్ని జబ్బులు వస్తున్నాయి, ఎన్ని అనారోగ్య పాలవుతున్నాము. మెయిన్గా మనకు బాడీకి కావాల్సింది 100% వాటరే. మనకు వాటర్, రక్తం కంటే వాటరే ఎక్కువ ఉంటుంది బాడీలో. చూడండి లీడర్స్, మనం మరి వాటర్ ద్వారా ఎంత పొల్యూషన్ అయిపోయింది మన భూమి అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. లీడర్స్ మీరు ఒక్కసారి గమనించండి. ఇక చూడండి, ఇక్కడ కూడా ఇది కూడా మొత్తము ఫిల్టర్ అని, మినరల్ వాటర్ అని, ఇక చూడండి మినరల్ వాటర్ అని చెప్పేసి ఇగో ఇట్లా ఇలాంటి పరిస్థితిని బాటిల్స్ మనకు అమ్ముతున్నారు. అదే మన వాటర్ షార్ప్ ప్యూరిఫై వాటర్ చూడండి ఎలా ఉందో. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా మనం ఏంటి దీని పరిస్థితి అనేది మీకు ఇక్కడ కూడా మీకు చూపిస్తాను జస్ట్ ఒక 1 or 2 మినిట్స్లో. చూడండి లీడర్స్, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఇక్కడ 32,000, 34,000 అని చెప్పి షార్ప్ వాటర్ ప్యూరిఫై తీసుకుంటున్నాము. సో డబ్బులు ఎక్కువ అని చాలామంది అనుకుంటారు, కానీ డబ్బులు ఎక్కువ ఉంటేనే, క్వాలిటీ ఉంటేనే మనం ఈరోజు క్వాలిటీ పీపుల్ లెక్క బతుకుతాము. సో మన బాడీకి కూడా 100% మన క్వాలిటీ పీపుల్స్ కూడా ఇది చాలామంది చూసే ఉంటారు. మనము కంగన్ వాటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టుకొని చాలామంది లక్షలలో పెట్టుకున్నారు. కానీ జస్ట్ ఇది ఒక 32,000, 35,000ల మనకిది షార్ప్ ప్యూరిఫై వస్తుంది. వాటర్ ప్యూరిఫై ఎక్సలెంట్ ఉంటుంది. మీకు మెయింటెనెన్స్ కూడా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. వాటర్లో 100% మీకు న్యాచురల్ వాటర్ ఇస్తుంది. చూసారు కదా పరిస్థితి ఎలా ఉందో. ఇక్కడ ఆక్వా వాటర్ పరిస్థితి ఇలా ఉంది చూడండి. ఇదేమో టాటా వాటరు, చూడండి పరిస్థితి ఎలా ఉందో. మరి ఒక్కసారి గమనించండి లీడర్స్, ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఇప్పుడున్న పరిస్థితిలో భూమిలో మొత్తం జలమంతా కూడా కెమికల్ మయమైపోయింది. సో ఫ్యాక్టరీల వల్ల కావచ్చు, వేరే ఏ విధమైన కావచ్చు, కానీ మన భూమి మాత్రం వాటర్ మొత్తం కూడా కలుషితం అయిపోయింది. ఆ వాటర్ తాగాలంటే మనకు ఖచ్చితంగా ఇంట్లో వాటర్ ప్యూరిఫై ఉండాలి. వాటర్ ప్యూరిఫై ఉండడం వల్ల ఏంటంటే ఇలాంటి న్యాచురల్ వాటర్ని మనం తాగడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాం. మరి ఇది షార్ప్ వాటర్ ప్యూరిఫై మనకు వెస్టేజ్ కంపెనీలో మాత్రమే దొరుకుతుంది. అది కూడా ఇండియా కాదు, 9 దేశాలు 10 దేశాల్లో ఒక వెస్టేజ్ ద్వారానే షార్ప్ ప్యూరిఫై కంపెనీ మీకు దొరుకుతుంది. మీకు ఈ ఫిల్టర్ కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయొచ్చు, లేదంటే కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, నా ఫోన్ నెంబర్కి కాల్ చేయొచ్చు. మరి ఇక్కడ చూసారా, ఇక్కడ ఇది కూడా చాలా పరిస్థితి బాగలేదు. చూడండి ఇది ఎట్లా అయిందో చూసారా. మరి ఇక మనం ఏ వాటర్ తాగి బతుకుతామో ఒక్కసారి ఆలోచన చేయండి లీడర్స్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి వాటర్ కావాలి. వాటర్ లేనిది బతకలేము. ఈరోజు భోజనం లేకుండా బతుకుతాం, కానీ వాటర్ లేనిది మాత్రం బతకలేము. సో ఖచ్చితంగా నిర్ణయం అనేది తీసుకోండి. ఇవే కాదు, మన వాటర్ ప్యూరిఫైలో ఇంకొకటి మీకు చూపిస్తాను. మన CMD drops అని ఉంటుంది, కన్స్టెంట్ మినరల్ డ్రాప్స్. ఇది అమెరికా ఉటాన్ అనే ఒక నది నుంచి తీసిన ఒక అద్భుతమైన మినరల్ డ్రాప్స్ ఇది. సో ఇది మనకు బయట స్పోర్ట్స్ మ్యాన్స్ కావచ్చు, ఇక బయట మంచి మంచి సెలబ్రిటీస్ కావచ్చు, విఐపీస్ కావచ్చు, ఇవి ఒక కాస్ట్ బయట మీకు వచ్చే కాస్ట్ ఇది ఎంత అంటే 4,000 నుంచి స్టార్ట్ అవుతుంది బయట. మన దాంట్లో కేవలం 970 రూపాయలు మాత్రమే ఉంటుంది. మళ్ళా ఒరిజినల్ ప్యూర్ గ్యారంటీ అండ్ రిటర్న్తో సహా మీకు ఈ ప్రోడక్ట్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు నాకు కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ కానీ మీకు ఏ డౌట్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను. సో ఇది ఎలా పనిచేస్తుందో మీకు ఒక 2 మినిట్స్లో మీకు చూపిస్తాను.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను చిన్న మీకు డెమో చేసి చూపిస్తాను. మన షార్ప్ ప్యూరిఫై వాటరు పోసిన తర్వాత ఇప్పుడు ఇది షార్ప్ ప్యూరిఫై వాటర్, ఇది నేను ఇంట్లో తాగే వాటరు, న్యాచురల్ వాటరు. ఇగో ఇక్కడ చూడండి పిహెచ్ వాల్యూ, ఇక్కడ పిహెచ్ వాల్యూ వేస్తున్నాను. మన పిహెచ్ వాల్యూ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి గమనించండి మన పిహెచ్ వాల్యూ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకోండి. న్యాచురల్ వాటర్ 7 కానీ మనకు 8 కానీ వస్తుంది. చూసుకోండి, ఇలా మీకు కలర్ మ్యాచింగ్ అవుతుంది, వీడియోలో కనబడుతుంది కదా. సో లీడర్స్, ఇక్కడ నేను జస్ట్ మీకు ఒక 2-3 డ్రాప్స్ వేస్తాను చూడండి. ఇవి మంచి పూర్తి ఆల్కలైన్ వాటర్గా మారిపోతున్నాయి. ఒక 4 డ్రాప్స్ వేసాను చూడండి. ఇది ప్యూర్ ఒరిజినల్ ఆల్కలైన్ వాటర్, మన బాడీకి కావాల్సిన ఆల్కలైన్ వాటర్. ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి ఆల్కలైన్ వాటర్ మన బాడీకి కావాలి. దాదాపు దీనిలో 84 మినరల్స్ మన బాడీకి అందుతాయి. డైలీ మనకు కావాల్సింది 84 మినరల్స్. సో మిత్రులారా, మీరు అర్థం చేసుకోండి, ఇలా మినరల్స్ లేకుంటే బాడీ ఎక్కడ కూడా సెల్స్ కూడా అనేది యాక్టివేట్ మోడ్లో ఉండదు, డియాక్టివేట్లోనే ఉంటుంది. దానికి మంచి ఎనర్జీ బూస్ట్ కావాలంటే ఈ మినరల్స్ కావాలి సెల్స్కి, మన కణానికి, కణ వ్యవస్థకి. సో ఇక్కడ మీకు చూపిస్తాను, ఇది మీకు మనము మినరల్స్ ఎలా చూస్తాము అని అంటే మీకు అందరికీ తెలుసు, ఇది మినరల్స్ అనేది ఒక పవర్తోనే చూస్తారని తెలుసు, ఒక లైట్ పవర్తోనే చూస్తారని తెలుసు. మరి అది ఏ విధంగా ఒకసారి నేను చూపిస్తాను దీంట్లో మినరల్స్ని. ఇప్పుడు నేను CMD drops వేసాను కదా, అవి మినరల్స్ డ్రాప్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో మనం మినరల్స్ వేసినాం కదా, దాన్ని మినరల్స్ని నేను చూపిస్తాను ఈరోజు. చూసారా ఎలా ఉన్నాయో, ఎంత పవర్ ఉందో చూసారా? ఇలాంటి పవర్ మన బాడీలో కనుక జనరేట్ అయితే మన హెల్త్ ఎంత మంచిగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఎంత హెల్తీగా ఉంటామో, ఎంత ఎనర్జెటిక్గా మనం వర్క్ చేసుకుంటామో అన్నది మీరు గమనించాలి. ఇక్కడ చూడండి ఎంత పవర్ ఉందో, ఇక్కడ చూడండి అద్భుతంగా మనకు పనిచేస్తుంది. మరి ఈ మినరల్ డ్రాప్స్ మనం మామూలుగా టేక్ it easy తీసుకోవద్దు మిత్రులారా. ఇది మన వెస్టేజ్ కంపెనీలో పవర్ఫుల్ వెపన్. ఇది ఎలాంటి క్యాన్సర్ సెల్స్ని కూడా డ్యామేజ్ చేసి మన ఆరోగ్యాన్ని, హెల్త్ని కాపాడుతుంది. మరి మిత్రులారా, ఇకనైనా మీరు ఆలోచన చేయండి. ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వారితోనే ఒక్క 10 నిమిషాలు కూర్చొని ఈ సిస్టమ్ ఏంది అన్నది తెలుసుకోండి. లేదు మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే కింద నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి నాకు కాల్ చేయండి. మీకు 100% మీకు నేను వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేస్తాను. Thank you, wish you well. Close.